శ్రీకాళహస్తిలో ఎస్ఎస్ కళ్యాణ మండపంలో జనసేన పార్టీ నాయకుల నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నాదెండ్ల మనోహర్, శ్రీకాళహస్తి దేవస్థానం పాలకమండలి చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్ పాల్గొని నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎదుగుదలకు ఏ విధంగా పనిచేయాలో ప్రసంగాలు నిర్వహించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ నూతనంగా శ్రీకాళహస్తి దేవస్థానానికి ఎన్నికైన జనసేన నాయకుడు కొట్టే సాయికి అభినందనలు తెలియజేశారు.
వివిధ నియోజకవర్గాలకి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. కానీ పార్టీ పరంగా మనం అందరం కూడా కలుసుకునే ఒక అద్భుతమైన సమావేశం. శ్రీకాళహస్తి ఆలయం ట్రస్ట్ బోర్డుకి ధర్మకర్తలుగా మన పార్టీ నుంచి ముగ్గురిని మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేసినప్పుడు వాళ్ళ గురించి కూడా మేము తెలుసుకోవాలి. సామాన్య కార్యకర్తతో పాటు ఒక బలంగా నిలబడిన కార్యకర్త, పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్న కార్యకర్త, ఒక జన సైనికుడు ఏ విధంగా క్రమశిక్షణతో
పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నాడు ఎప్పుడు. అలాంటి నాయకుడికి శ్రీకృష్ణ చేశారు మీరు. ఎందుకంటే కళ్యాణ్ గారికి ఎవరికి తెలియని విషయం మనకు నాకొక్కడే తెలుసు. నేను చాలా మంది చూసాను మనోహర్ గారిని. ఎప్పుడు చూసినా ఆప్యాయతగా కొన్ని వేల మంది ఉన్నా కూడా ఎక్కడా చిరునవ్వు.